Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళం ఇటీవల ఒక గొప్ప విజయాన్ని సాధించింది. దేశ వాయుసేన యుద్ధ సామర్థ్యాలను మరింత పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం Advanced Medium Combat Aircraft AMCA Programme Execution మోడల్కు ఆమోదం తెలిపింది. రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటనలో పేర్కొంటూ, భారత స్వదేశీ రక్షణ సామర్థ్యాలను పెంపొందించేందుకు దేశీయ ఏరోస్పేస్ పరిశ్రమను బలోపేతం చేయడంలో ఒక కీలక అడుగుగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ మోడల్కు ఆమోదం తెలిపారని వెల్లడించింది. ఈ నిర్ణయం ఆపరేషన్ సింధూర్ సమయంలో తీసుకున్నారు. ఈ సందర్భంగా భారత్ పాక్ ఆక్రమిత ప్రాంతాల్లో ఉగ్రవాద శిబిరాలపై సైనిక దాడులు జరిపింది. పాకిస్తాన్ వైపు నుంచి దూసుకొచ్చిన డ్రోన్లు, మిసైళ్లను కూడా భారత సైన్యం విజయవంతంగా నిరోధించింది. ఈ నేపథ్యంలోనే ఇది ఒక కీలక నిర్ణయంగా చెప్పాలి. ఇదంతా జరుగుతున్న సమయంలో అణ్వాయుధాలున్న పాకిస్తాన్ దేశం చైనాకు చెందిన కనీసం 40 J-35A stealth ఐదవ తరం యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. ప్రముఖ Joint Air Power Competence Centre ప్రకారం ఐదో తరం యుద్ధ విమానాలు అత్యంత క్లిష్టమైన యుద్ధ పరిస్థితుల్లో పనిచేసేందుకు రూపొందించబడ్డవే కూడా అత్యంత ప్రమాదకరమైన శత్రువులను ఎదుర్కొనగల సామర్థ్యం కలిగి ఉంటాయి. బిజినెస్ ఇన్సైడర్ ప్రకారం స్టెల్త్ టెక్నాలజీ కలిగి ఉండే విమానాలు మాత్రమే ఐదో తరం విమానాలుగా పరిగణిస్తారు. ఇవి ఆఫ్టర్ బర్నర్ని ఆన్ చేయకుండా కూడా సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణించగలవు. ఇది విమానాలు, క్షిపణులు వంటి సైనిక వస్తువుల రేడార్, శత్రువుల రేడార్, ఇన్ఫ్రారెడ్ సోనార్లను చిక్కకుండా గుర్తించిన సాంకేతికత. ఈ విమానాలను శత్రువుల రాడార్లో గుర్తించడం చాలా కష్టం. ఇవి రాబోయే దాడులను గోప్యంగా నిర్వహించగలవు. మిసైళ్ల దాడుల నుంచి తప్పించుకునే ప్రత్యేక సాంకేతికత ఉంటుంది. శత్రువు రాడార్ వ్యవస్థను గందరగోళానికి గురిచేయడం, జామ్ చేయడం ద్వారా దాన్ని నిరోధించగలవు. రాడార్, ఆయుధాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు అన్నీ ఒకే ప్లాట్ఫామ్లో సమిష్టిగా పనిచేస్తాయి. ఇది పైలట్కు మెరుగైన సమాచారం అందిస్తూ తక్షణ నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడుతుంది. ప్రస్తుతం అమెరికా, చైనా, రష్యా వంటి దేశాలే ఐదో తరం యుద్ధ విమానాలను తయారు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. భారత్ తాను అభివృద్ధి చేస్తున్న AMCA ఈ జాబితాలో చేరేందుకు పయనమవుతోంది. 2010 నుంచే ఈ ప్రాజెక్ట్ లైన్లో ఉంది. విశ్లేషకుల ప్రకారం భారతీయ AMCA డిజైన్లో రెండు ఇంజన్లు ఉండబోతున్నాయి. కొనేందుకు అత్యాధునిక స్టెల్త్ లక్షణాలతో కూడి ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యుత్తమ ఐదో తరం యుద్ధ విమానాల స్థాయిలో లేదా వాటికంటే మెరుగ్గా తయారవుతోందనే అంచనా ఉంది. ఇది 1500 కిలోల పేలోడ్తో 4 దీర్ఘదూర వైమానిక క్షిపణులు, పలు ప్రిసిషన్ గైడెడ్ ఆయుధాలను మోసుకువెళ్లగలదు. హిందూ కథనం ప్రకారం ఇందులో డైవర్ట్లెస్ సూపర్ సోనిక్ ఇంటేక్ టెక్నాలజీ వాడనున్నారు. ఇది భారత్లో తొలిసారిగా అభివృద్ధి చేస్తోన్న సాంకేతికత. గత సంవత్సరం మార్చిలో ప్రధాని అధ్యక్షతన జరిగిన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టుకు 15,000 కోట్లను విడుదల చేసింది. అభివృద్ధికి నిధులు వినియోగించనున్నారు. ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ 2031 నాటికి ప్రోటోటైప్లను డెలివరీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2035 నాటికి వీటి ఉత్పత్తి ప్రారంభం కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.